శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. చూసేవారికే క్రమంగా అసలు వాడెవడో పిశాచం ఎవడో నిశ్చయంగా తెలిసే ఉపాయం చూడటం మంచిదని ఆలోచించి అతను ఒక పన్నాగం మనసులో సిద్ధం చేసుకున్నాడు విష్ణుదత్తుడు. పైకి మాత్రం మామూలు పెద్ద మనిషి వలె ఆ పిల్లను ఓదార్చి వారిద్దరినీ చూచి లోపల దత్తస్వామిని స్మరించుకొని, అబ్బాయిలు, మీ ఇద్దరిలో అసలు వాడెవడో దొంగవాడెవడో తెలుసుకోవాలంటే మిమ్మల్ని ఇద్దరినీ కొంచెం పరీక్షించాల్సి ఉంటుంది. నిజానికి ఇది అసలైన వాడికి అవమానమే, కానీ మరోలా అనుకోకుండా మీరిద్దరూ కూడా ఈ పరీక్షకు అంగీకరించాలి అని బహు సౌమ్యంగా చెప్పాడు. వారిద్దరూ అంతకన్నా సౌమ్యంగా, అందుకే కదా బాబు తమ దగ్గరికి వచ్చింది అన్నారు చేతులు జోడించి. వినయంలోనూ మర్యాదలోనూ ఎవడూ తీసిపోలేదు. అప్పుడు విష్ణుదత్తుడు శిష్యులను పిలిచి ఒకడి మొహం మీద క అని, ఒకడి మొహం మీద ద అని తప్త ముద్రలు వేయించాడు. ఆ ముద్రలు వేసేటప్పుడు అవి సమంత్రకంగా ముద్రింపబడ్డాయని వారెవరికీ తెలియదు. తర్వాత ఊరి పెద్దలు విష్ణుదత్తుడు ఒకచోట కూర్చుని వాళ్ళిద్దరినీ విశాలాక్షిని విడివిడిగా దూరంగా నిలబడే ఏర్పాటు చేశాడు. అప్పుడు విష్ణుదత్తుడు క ని పిలిచి, నీ ఇంట్లో ఉన్న వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు మొదలైన వాటి జాబితా చెప్పు, విశాలాక్షి శరీర వర్ణన ఎలా ఉంటుందో చెప్పు అని వాడు చెబుతూ ఉండగా పెద్ద మనుషుల చేత వ్రాయించాడు. వాణ్ణి పంపేసి అలాగే ద చేత చెప్పించి వేరే కాగితం మీద రాయించాడు. తర్వాత విశాలాక్షి చేత చెప్పించి వ్రాయించాడు. అప్పుడు వారి వాన్మూలాలు మూడు పోల్చి చూసుకుని పెద్దలంతా ఒక నిర్ణయానికి వచ్చారు. విష్ణుదత్తుడు కూడా వారితో ఏకీభవించాడు. అయినా మళ్ళీ పరీక్షించడం మంచిదన్నాడు. ఈ మాట విష్ణుదత్తుడు క ద లను ఇద్దరినీ పిలిచి, ఈ మాతాపురం 5 క్రోసుల వైశాల్యం కలది. దీని చుట్టూ వివిధ దేవాలయాలు ఉన్నాయి. మీరిద్దరూ వెళ్ళి ఈ పురానికి ప్రదర్శనం చేసి ప్రతి దేవాలయంలోని దేవతలను దర్శించి రావాలి. ఎవడు ముందుగా వస్తాడో తాను నిజంగా ప్రదక్షిణం చేసినందుకు గుర్తుగా ఆయా దేవతల విగ్రహాల లక్షణాలన్నీ వివరంగా చెబుతాడో వాడే విజయవంతుడని భావిస్తాము అన్నాడు. ఆ మాట వింటూనే ఇద్దరూ పరిగెత్తారు. ముందుగా దా అనేవాడు వచ్చాడు. వచ్చి దేవతామూర్తి లక్షణాలన్నీ చెప్పాడు. పెద్దలు వ్రాసుకున్నారు. నేను ముందొచ్చాను, విశాలాక్షి నాదేనన్నాడు.
వాడు. రెండో వాణ్ణి కూడా రానిమ్మన్నారు పెద్దలు. మధ్యాహ్న సమయానికి రెండో వాడు రొప్పుకుంటూ వచ్చాడు. వాడు కూడా దేవతా లక్షణాలన్నీ కూడా సరిగ్గానే చెప్పాడు. పెద్ద మనుషులు ఏక నిర్ణయానికి రాలేకపోయారు. కొందరేమో విషయం ఇద్దరూ సమంగానే చెప్పారు, ఒకడికి కాలు కొంచెం త్వరగా సాగుతుంది, మరొకడికి సాగదు, అంత మాత్రం చేత అసలు వాడు వీడేనని చెప్పలేము అని వాదించారు. మరికొందరు అందుకు భిన్నంగా వాదించారు. అప్పుడు విష్ణుదత్తుడు నవ్వి, పోని మరొక పరీక్ష పెట్టి చూద్దాం అని, అబ్బాయిలు ఈ కొండ మీద యోగులు అనేకులున్నారని వినికిడి, మీరీ గిరి ప్రదక్షిణం చేసి ఆ యోగుల నామగోత్రాలు కనుక్కొచ్చి చెప్పాలి అన్నాడు. ముందుకొచ్చిన వాడిదేనా విజయం అని ప్రశ్నించాడు ద. అంతే కదా మరి, పెద్ద మనుషులు అలవోకగా చెప్పేశారు. ద అనేవాడికి సహజంగానే ఉత్సాహం పెరిగింది. తానొక పరీక్షలో నెగ్గాడు. కొంతమంది తన పక్షాన ఉన్నారు, కొద్దిమంది వ్యతిరేకించడం మూలాన నిర్ణయం ఆగింది. ఆ కాస్త జయిస్తే ఇక విశాలాక్షి తనదే. అందుచేత ఈ మాట తన ద్విగుణీకృత ఉత్సాహంతో పరిగెత్తాడు. కా కూడా వెనుకంజ వేయలేదు. ద ఒక ముహూర్త కాలంలోనే వచ్చేశాడు. వాడు చెప్పిన యోగుల పేర్లన్నీ పెద్దలు వ్రాసుకున్నారు. నాకు సత్యదేవత అండ ఉంది కనుకనే నేను ఈ పని ఇంత త్వరగా చేయగలిగాను అని వాడు సగర్వంగా ప్రకటించాడు. చీకటి పడ్డాక, జాము పొద్దు పోయాక రెండో వాడు కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చాడు. వస్తూనే ఉస్సూరుమంటూ నేల మీద కూలబడి, కొండంతా సచ్చేటట్టు తిరిగాను, యోగి అన్న వాడే కనిపించలేదు అని నిస్రాణతో సొమ్ము సిల్లి పడిపోయాడు. విష్ణుదత్తుడు వాడికి శైత్యోపచారాలు చేయించి పెద్దలతో సంప్రదించి, అబ్బాయిలు, మేమొక నిర్ణయానికి వచ్చాము, అయినా ఇటువంటి విషయాల్లో తొందరపడరాదని మరొక్క పరీక్ష మాత్రం చేయదలిచాము, ఇదే చివరిది అని అంటుండగానే ద లేచి త్వరగా చెప్పండి అన్నాడు. క నీరసంగా చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు విష్ణుదత్తుడు ఒక పెద్ద సీసా తెప్పించి, అబ్బాయిలు ఒకసారి దీనిలోకి దూరి వెళ్ళి బయటకు వచ్చిన వాడు విశాలాక్షిని వెంట పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, రెండో వాడి సంగతి మేం చూస్తాం అన్నాడు. పెద్దలంతా అవునన్నారు. విష్ణుదత్తుడు చేత్తో సీసా పట్టుకొని రండి అన్నాడు. ద పొంగిపోయి తటాలున సూక్ష్మ రూపంలో సీసాలోకి దూరిపోయాడు. సిద్ధంగా ఉన్న విష్ణుదత్తుడు మంత్రసహితమైన బిరడాను చటుక్కున బిగించేశాడు. ఆ పైన మంత్రోదకం చల్లాడు. లోపల పిశాచంగాడు గిలగిలా కొట్టుకుని మంత్రబలాన్ని అతిక్రమించలేక సీసాలోనే వేల్లాడి పడిపోయాడు.
సభ్యులంతా ఇది చూసి మైమరచి కరతాళ ధ్వనులు చేశారు. విశాలాక్షి కుండీలుడు వచ్చి విష్ణుదత్తుడి పాదాలు పట్టుకున్నారు. అలా పాదాలు పట్టుకున్న విశాలాక్షి అలాగే ఉండిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. విష్ణుదత్తుడు మెల్లగా లేవదీసి, ఎందుకమ్మా ఏడుస్తావు అని జాలిగా అడిగాడు. నాకేదన్నా ప్రాయశ్చిత్తం చెప్పండి బాబుగారు అంది ఆమె ఏడుపు దిగమింగుకుంటూ. ప్రాయశ్చిత్తమా? నీకు ప్రాయశ్చిత్తం ఎందుకు? విష్ణుదత్తుడు ఆశ్చర్యపోయాడు. ఆ పిల్ల బదులు చెప్పకుండా మళ్ళీ ఏడవసాగింది. కూడా ఉన్న అమ్మలక్కలకు విషయం అర్థమైంది. వాళ్ళ పిల్ల ధర్మబుద్ధికి కంటతడి పెట్టుకుంటూ విషయాన్ని విష్ణుదత్తుడికి వివరించారు. ఆ మాట విన్న కుండీలుడు కూడా విశాలాక్షికి రవ్వంత దూరంగా జరిగి విష్ణుదత్తుడి వంక అయోమయంగా చూడసాగాడు. అప్పుడు విష్ణుదత్తుడు గంభీర స్వరంతో ఇలా చెప్పసాగాడు. అమ్మాయి విశాలాక్షి, నీ ధర్మబుద్ధికి దత్తస్వామి పులకించిపోతున్నాడమ్మా. అయినా నీ ఊహలో సత్యం లేదు. ఇక్కడ చేరిన పెద్దలకిది తెలిసిందే. కుండిలా, జాగ్రత్తగా విను. నీకోసం ఇది ప్రత్యేకంగా వివరించి చెప్తున్నాను పెద్దల సమక్షంలో. ఆ జంటిగుడి ఇప్పుడు కేవలం ఒక గాలి. జరిగిందంతా ఒక గాలి చేష్ట అంతే. ఒక మాల పిశాచం వచ్చి బ్రాహ్మణుని ఆవహిస్తే బ్రాహ్మణుడు మాలైపోతాడా? అందువల్ల విశాలాక్షి పరపురుష స్పర్శ దోషం లేశమైనా లేనిది నిశ్చయం. దత్తస్వామిని కడుపారా కన్న తండ్రి మహనీయుడు అత్రి మహర్షి బలాత్కృతైనట్టి స్త్రీకి మామూలుగానే దోషం లేదని నిర్ధారణ చేశాడు. ఇక గాలిచేష్ట విషయంలోనా దోష ప్రసక్తి? అసలు ఆ ఊహే తప్పు. స్త్రీల విషయంలో ధర్మాన్ని క్రూరంగా సమన్వయించే బుద్ధి కొందరి పురుషుల్లో ఉంటుంది లోకంలో. అది పాపం. కనుక కుండిలా, ఆ ఊహను దగ్గర కూడా చేరనీయకు. విశాలాక్షి, లేనిపోని అనుమానాలు పెట్టుకొని మనసు పాడు చేసుకోకు. నెల్లాళ్ళు రౌరవ యాతనలు పడ్డావు నీవు. పూర్వ పాపాలు హరించినాయి, అంతేకాని కొత్త పాపం ఏదీ నీకు అంటుకోలేదు. సుఖంగా ధర్మంగా కాపురం చేసుకో. విష్ణుదత్తుడి ధర్మ నిర్ణయాన్ని విని పెద్దలంతా వివిధ స్మృతి వాక్యాలను ఉదహరించి బలపరిచారు. విశాలాక్షికి కుండిలుడికి ముఖాలు పూలు గడిగిన ముత్యాల్లాగా మెరిసినాయి. వారు ఆనందంతో జంటగా వచ్చి విష్ణుదత్తుడికి నమస్కరించారు.
విహిత స్వధర్మానుష్ఠానం పట్ల శ్రద్ధ కలిగి సుఖంగా ఉండండి అని దీవించాడు విష్ణుదత్తుడు. ఆ తర్వాత సీసాను శిష్యుల చేత శ్మశానంలో పాతి పెట్టించి అతిథులందరినీ ఆనాడు తనింట్లోనే ఉంచుకుని మర్నాడు పంపాడు విష్ణుదత్తుడు. దేవేంద్ర, సుశవ, ఆ పరగణ అంతటినీ పీడించుకు తింటున్న బ్రహ్మ రాక్షసుణ్ణి విష్ణుదత్తుడు ఎలా పట్టి బంధించాడో అతనికి పిశాచమెవరో ముందే తెలుసు. అయినా పరీక్షలు పెట్టాడు. మొదటి పరీక్ష వల్ల ఊరి పెద్దలందరికీ ద అన్నవాడే పిశాచమై ఉండవచ్చన్న ఊహ వచ్చింది. కానీ నిశ్చయం కాలేదు. రెండో పరీక్షలో అది నిశ్చయమైంది. కానీ కొంతమందికి ఇంకా పీకుతూనే ఉంది. మూడవ పరీక్షలో అందరికీ సంశయచ్ఛేదమైపోయింది. అప్పుడు నాలుగో పరీక్షలో పిశాచ బంధనం అయిపోయింది. విష్ణుదత్తుడు ఊరివారి కోసం పిశాచి తత్వాన్ని ఇలా క్రమంగా బోధించాడన్నమాట. కంటికి కనిపిస్తున్న పీడిస్తున్న పిశాచాన్ని గుర్తింప చేయడంలోనే ప్రజలకింత క్రమబోధ చేయవలసి వచ్చిందే. మనోవాగాతీతమైన ప్రమాణాతీతమైన వస్తువును బోధించాలంటే ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో నువ్వే ఆలోచించు. మహేంద్ర, ఒక్కొక్క శాస్త్రము ఒక్కొక్క పరీక్ష లాంటిది. ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టుపై పైకెక్కిస్తుంది చూడు. పిల్లానికి, పిల్లలకి, బంధుమిత్రులకి ఎవరికి కష్టం వచ్చినా తనకే కష్టం వస్తుందని ఏడుస్తాడు మానవుడు. అలాంటి వాడికి నువ్వు అంటే నీ దేహం వరకే పరిమితం రా అనే చార్వాకవాదం రవ్వంతా ఉపకారం చేసినట్టే. ఈ దేహమే తానని భావించేవాడికి ఈ దేహాన్ని లోకాల్ని నియమించే శక్తి వేరే ఉందని, దాన్ని ఆరాధిస్తే నువ్వు ప్రత్యక్ష లాభాల్ని పొందగలవని మంత్రశాస్త్రాదులు బోధిస్తాయి. ఆ విధంగా అవి నీలో ఈశ్వర భక్తిని రేకెత్తిస్తాయి. నువ్వు సత్కర్మలు చేస్తే నువ్వింతకన్నా ప్రశస్తమైన సుఖాన్ని అనుభవిస్తావని చెప్పే మీ మాంసాది శాస్త్రాలు ఈ దేహం కన్నా భిన్నంగా నువ్వున్నావని నీ తలకెక్కేటట్టు చేస్తాయి. అప్పుడు వేదాంత శాస్త్రం వచ్చి స్థూల సూక్ష్మ కారణ దేహాలకు అతీతంగా ఉన్న నిన్ను నీకు పట్టి బంధించి ఇయ్యడం సులభమవుతుంది. కనుక దేవేంద్ర, శాస్త్రాలకు పరస్పర విరోధం లేదని గ్రహించు. ఇంత చెప్పినా నీకు ఇంకా ఒక సందేహం మిగిలి ఉండవచ్చు. ఎంతైనా ఇన్ని మెట్లుండాలా, ఏదో ఒకటో రెండో ఉంటే చాలదా అని. కానీ దేవేశ్వర, బ్రహ్మతత్వం అత్యంత దుర్గ్రాహ్యమైనది. దానికి ఎంత చేరువగా వచ్చిన మహాత్ములు కూడా రవ్వంత పొరపాటు వల్ల పక్కదారి పట్టి సత్యానికి సుదూరంగా పోయే ప్రమాదం ఉంది. అందువల్లే అలాంటి వారి సందేహం తీర్చేందుకోసమే పైకి చాలా పోలిక కనిపించినా చివరిలో అత్యంత సూక్ష్మ భేదాలు గల శాస్త్ర సిద్ధాంతాలు ఉండవలసి వచ్చింది. ఇందుకు ఉదాహరణగా విష్ణుదత్తుడిదే మరొక కథ చెబుతాను విను. ఇదే మన సప్తోదాహరణలో చివరి కథ, చివరి మెట్టు. పతివ్రతా శిరోమణి సుమతీదేవి నివసించిన ప్రతిష్టానపురం నీవెరిగినదే కదా. అక్కడో బ్రాహ్మణుడికి లేకలేక ఒక కొడుకు పుట్టాడు. ఆ బ్రాహ్మణుడు కాస్తో కూస్తో స్థితి ఉన్నవాడే, ధర్మాత్ముడు కూడాను. లేకలేక పుట్టిన సంతానం అవడం వల్ల వాడిని ఘనంగానే పెంచుతూ వచ్చాడా బ్రాహ్మడు. తల్లిదండ్రులకు ఎన్ని ఆశలుంటే ఏమి, ఎవరికి వారు తెచ్చుకునే సంస్కారాల సంపద వేరే ఉంటుంది కదా. ఈ పిల్లవాడు ఒట్టి మొద్దబ్బాయి అయ్యాడు. వాడికి తగని బద్ధకం, వల్లమాలిన మొండితనం, ఎవరితోనూ కలవడు, కనీసం తోటి పిల్లలతో ఆటలకైనా పోడు. ఈడొచ్చి చదివెయ్యాలని చూస్తే అంత పండితుడికి ఇంత బండ ఎలా పుట్టాడో తెలియదు గురువులకి. పోని వాడికింత రాసిపెట్టి ఉంటే అంతే చదువు వస్తుందిలే అని సరిపెట్టుకుందామనుకున్నాడు తండ్రి. కానీ నానాటికి పెరుగుతున్న పిచ్చి చేష్టలు చూస్తే అతనికి గుండె దిగులవుతోంది. పిల్లవాడెప్పుడూ ఒంటరిగా ఉంటాడు, తనలో తానే గొనుక్కుంటుంటాడు, నవ్వుకుంటాడు, ఏడుస్తాడు, మట్టిలో దొర్లుతాడు. పిచ్చేమోనని మందులు ఇప్పించాడు, గాలి చేష్టలేమోనని రక్షలు కట్టించాడు తండ్రి. ఫలం శూన్యం. ఒడిగీడు వచ్చింది. మెల్లో దంజపు పోగు వేసి గాయత్రి పలికిస్తే ఏమన్నా సర్దుకుంటుందేమోనని ఆశపడి ఒడుగు వేశాడు తండ్రి. అప్పటినుంచి వాడి పని మరీ విపరీతించింది. వీడి చేత ఆచారం నడిపించడం ఆ తల్లికి ప్రాణాంతకమైంది. ఎంత పోరినా సంధ్యావందనం చెయ్యడు, ఎంత చెప్పినా నుంచని ఉచ్చపోస్తాడు. మౌనం ఉండాల్సిన సమయంలో బూతుల పంచాంగం ఎత్తుతాడు. ఇది తినవచ్చని లేదు, ఇది తినరాదని లేదు, ఈ మాట అనవచ్చని లేదు, అనరాదని లేదు, ఈ పని చెయ్యవచ్చని లేదు, చెయ్యరాదని లేదు. ఆఖరికి ఒంటి మీద బట్ట సంగతి కూడా వాడికి పట్టదు. ఏళ్ళు పెరిగి వెన్ను ముదురుతోంది. మనిషి పందికొక్కుల్లా సుష్టుగా ఉన్నాడు. ఎన్నాళ్ళని వీడితో వేగుతుందా తల్లి. జపాలు, తపాలు, శాంతులు, వ్రతాలు, ఉపవాసాలు, దానాలు, యాత్రలు ఎన్నో చేశారు పిల్లవాడి కోసం. ఏదీ లాభించలేదు. చివరికి ప్రాణం విసిగి ఒక రోజున ఆ తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని వెంటబెట్టుకుని విష్ణుదత్తుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేసి తమ గోడు చెప్పుకొని కంటతడి పెట్టుకున్నారు. అదేమి విచిత్రమో గాని ఆ పిల్లవాడిని చూసిన దగ్గర నుంచి విష్ణుదత్తుడి ముఖం చాటంతయింది.
ఆ పిల్లవాడు కూడా కుయిం కుయిం అనకుండా బుద్ధిగా కూర్చుండిపోయాడు. వీడి ఈ క్రొత్త బుద్ధి మంతతనం చూసి తల్లి తండ్రి ఆశ్చర్యపడి ఇది విష్ణుదత్తుని మహత్తని పొంగిపోయారు. విష్ణుదత్తుడు వాళ్లతో ఆ మాట ఈ మాట చెప్పి, సరే మీరు లోపలికి వెళ్ళి స్నానాలు అవి చేసి అనుష్ఠానాలు పూర్తి చేసుకుంటూ ఉండండి, పిల్లవాడు కాసేపు నా దగ్గరే ఉంటాడులేండి అని ఓ శిష్యునిచ్చి లోపలికి పంపించాడు. వాళ్ళటు వెళ్ళగానే విష్ణుదత్తుడు పిల్లవాడి కళ్ళల్లోకి లోతుగా చూస్తూ, మహాత్మా, నీవెవ్వరివి? ఏం పని మిగిలి ఉందని ఈ శరీరాన్ని స్వీకరించావు? నాతో ఏం పని ఉండి తల్లిదండ్రుల్ని నెపంగా పెట్టుకుని ఇక్కడికి వచ్చావు? అయ్యా చెప్పు, నా వల్ల కావాల్సిన పని ఉంటే నోరు విప్పి చెప్పు అన్నాడు. ఆ మాటలు విని ఆ పిల్లవాడు మెల్లగా ఇలా అన్నాడు, నేను వచ్చానా? నాకు పనుందా? కల్పాంతకాలంలో సృష్టినంతటినీ ఆవరించిన ఉన్న జలంలాగా నేను ఈ విశ్వాన్నంతటినీ ఆవరించి వ్యాపించి ఉండగా ఇక నేనొక చోటికి పోవడం ఏమిటి, రావటం ఏమిటి? నేనొక పని చేయడమేమిటి, చేయించడమేమిటి? నేను లేని తావొకటి ఉంటే కదా నేనేదైనా చేయడానికి సందు చిక్కేది. నేనే ఆత్మని, నేనే సచ్చిదానందుణ్ణి, నేనే అన్నాన్ని, నేనే పానాన్ని. ఇక నాకు ఒక భోక్తవ్యము, ఒక కర్తవ్యము ఎక్కడున్నాయి? రెండవది లేక ఏకకారుణ్ణి అద్వితీయనైన నాకు ఈ మాటలు ఎలా అన్వయించవు? దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ.